అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మేమైతే కొమురవెల్లికి పోతున్నాం. అందుకే దుర్గామాతను ఊర్లో పెట్టిల్లు కాబట్టి ఊరును కాపాడే దేవతకైతే ఫస్ట్ మొక్కాలని అయితే మొక్క అయితే మేమైతే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాం. Let's go. Next అయితే కంటిన్యూషన్ అయితే వీడియో చూడండి. కొమురవెల్లికి అయితే మేము పోతున్నాం. బతుకమ్మ సంబరాలు కాబట్టి జనగాం బస్ స్టాండ్ అయితే బతుకమ్మని అయితే పెట్టిళ్ళు. జనగాం నుంచి అయితే ఇక బస్సు ఎక్కినాం, స్టార్ట్ అయినాం. ఇదైతే జనగాం బ్రిడ్జ్. మా షాప్ దగ్గర నుంచి అయితే మేమైతే పోతున్నాం. ఎవరెవరం అంటే మా అత్తమ్మ, నేను, మా చెల్లి, ఫ్యామిలీతోనైతే కలిసిపోతున్నాం. కొమురవెల్లి ట్రిప్ అయితే మస్తు ఎంజాయ్ చేయబోతున్నాం. ఇప్పుడు నవరాత్రి కాబట్టి మళ్ళీ ప్రత్యేకంగా వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి మంది ఎక్కువ అయితే ఉండరు. ఇక పోయే రూట్ చూడండి ఒకసారి. ఈ చెప్పగిరి దాటినాక అయితే మొత్తం ఘాట్ రోడ్డు, ఘోరం అయితే ఘోరంగా ఎత్తేసుడు. అంత కడుపులో పేగులే ఇట్లా బయటకు వచ్చినట్టు అయింది. ఆడైతే రోడ్డు కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. మీరు చూస్తుంది అయితే ఇప్పుడు చేర్యాల హైవే రోడ్డు, అంటే సిద్దిపేట రోడ్ అనమాట. మస్తు స్మూత్గా మస్తు ఉన్నది. ఈ సైడ్ అయితే బోలెడు వర్షాలు ఉన్నాయి. మళ్ళీ అన్ని వాగులు వరదలే ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా వాటర్ ఫ్లోటింగే ఉన్నది. అంటే మా సైడ్ అయితే గడ్డ ప్రాంతం కాబట్టి ఎక్కువైతే వాటర్ ఉండవు. అంటే ఇట్లా వర్షాలు కొట్టినప్పుడే ఇట్లా చిన్న చిన్న వర్షాలు పోతాయి. కానీ ఇక్కడైతే మొత్తం ఏడ చూసినా కూడా వాటర్ ఫ్లోటింగే ఉన్నది మొత్తం. అంటే లోతట్టు ప్రాంతమో ఏమో తెలియదు కానీ ఇట్నే ఉంది. కొమురవెల్లి లోపలికైతే ఎంట్రీ ఇస్తున్నాం. తోరణం చూడండి, బస్సులో ఉన్నా కాబట్టి అంత క్లారిటీగా వీడియో తీయలేకపోయినా. కొమురవెల్లి రూటుకి ఎంట్రీ అయినాక అయితే నాకైతే మస్తు బాధ అనిపించింది. ఎక్కడ చూసినా కూడా ఫుల్ నీళ్ళు, పత్తి చేను ఉంటుంది కదా, మొత్తం పలిగింది. ఆ నీళ్ళేమో మొత్తం నిండింది ఇట్లా, అంటే చేను సగానికి, అంటే మన నడుముల వరకు మునిగింది. ఆ నీళ్ళన్నీ ఎప్పుడు ఇంకాలే, ఆ పత్తి ఎప్పుడు ఏరుతారు? మొత్తం అయితే పత్తి అయితే ఫుల్ ఖరాబ్ అంటే ఫుల్ ఖరాబ్ అయింది. వాళ్ళైతే ఎంత బాధపడుతుల్లో ఏమో, నాకైతే మస్తు బాధ అనిపించింది అసలు. ఈ కొమురవెల్లి రూట్లోనే వాళ్ళైతే ఎంత మస్తు బాధపడుతుల్లో ఏమో. అటు సైడ్ ఫుల్ వర్షాలు పడ్డట్టున్నాయో లేకుంటే మరి అక్కడ నీళ్ళు ఆగుతాయో తెలియదు కానీ అయితే మరి నీళ్ళు అయితే మన మోకాళ్ళ లోతుకైతే నీళ్ళు ఉన్నాయి. పత్తి చేను మొత్తం నానింది. ఎవరినైనా రైతులు అందుకే నష్టపోతారు అనేది.
కొమురవెల్లి గుట్ట అయితే మనకైతే దగ్గర దగ్గర కనబడుతుంది. అగో అక్కడ చూసి ఇలా సుతిమాన్ గుండు కొంచెం కొంచెం అయితే కనబడుతుంది. ఇదంతా తిరుక్కుంటూ వచ్చే వరకు అయితే మాకైతే టైం 2 అయింది. గుడి ఓపెన్ చేసి ఉంటుందో ఓపెన్ చేసి ఉండదో మేమైతే ఏం అనుకోలేదు. ఫస్ట్ అయితే ఎంట్రీ అయితే ఇద్దాం. మాకు ఫస్ట్ అయితే చూడండి దేవుని దగ్గరికి పోయే రూటు. ఆడ మాకు మస్తు అనిపించింది. ఏంటిది అని అంటే నేను ఈవినింగ్ ముచ్చట చెప్తున్నా. బతుకమ్మలు అయితే బతుకమ్మ డే 1 అయిపోయింది కదా, డే 2 కూడా పెద్దోళ్ళే ఆడతాళ్ళు. మస్తు అనిపించింది అసలు. అంటే ఒక పెద్ద గ్రౌండ్ ఉంది, డీజే బాక్సులు పెట్టుకొని మన దేవుని గల్లీ రూటే అక్కడైతే బతుకమ్మ అయితే ఆడతాళ్ళు పెద్దోళ్ళే. సేమ్ మనము ఆ ఎంగిలి పూల బతుకమ్మ, సద్దుల బతుకమ్మ ఎట్లా ఆడతామో అట్లా ఆడతాళ్ళు.
ముక్కలు కొంటే అందరం
ఇలా ఉంటే అన్ని బొమ్మలు ఉంటాయి భయ్యా.
చూడుల్లి ఎవ్వరు లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు.
బొమ్మలు కొనవద్దు, బొమ్మలు కొంటే ఇంకోసారి రావద్దు.
ఎందుకంటే జాతర టైం కాదు కదా ఇవాళ, మళ్ళీ టైం ఏంటిది మంగళవారం మళ్ళా, అందుకని కావచ్చు ఎవరు లేరు.
ఇంకా బొమ్మలు అంటానా?
దేవునికి మన దేవునికి ఇష్టమైన రోజులు అంటే వారం అంటే బుధవారం ఆదివారం కదా. ఈ మంగళవారం అంటే చాలా తక్కువ మంది ఉన్నారు. చూడుల్లి గుడి ఎట్లుందో. ఊకే నేను వీడియోస్లలో చూసి ఆ సుతిమాను గుండు ఎక్కువస్తుందా ఎక్కువస్తుందా అనుకున్నా కానీ అది ఎక్కుడు పెద్ద కష్టమే. అడిగి పోయినాక చూసినాము, ఎక్కుదామా అక్క అంటే అమ్మో నేనైతే ఎక్కనన్నది.
ఫోటోలు దిగుతాయి, పైసలు ఇవ్వండి.
ఇక నేను కూడా సప్పుడే ఎక్కుకున్నాను. ఎందుకంటే మనకు ఎక్కడ కింద పడ్డామనుకో మళ్ళీ అదో ఒక అనుభవం.
సరే పట్టి
అంటే ఊకే అయ్యో కొమురవెల్లి పోయి కింద పడ్డామని ఒక ఊకే అది ఎప్పటికి ఉంటుంది మెరమెర. అందుకే సైలెంట్గా అయితే మేము ఉన్నాం.
ప్రేమ్
నేను ఇంకా తొందర వచ్చినాం, తొందర రాలే.
మా ఊర్లో 9 గంటలకు స్టార్ట్ అయితే నైట్ వచ్చే వరకు 10 అయింది.
గుండం కాడికి పోదామా?
కానీ నా కొడుకు నోరు మాత్రం అస్సలు కంట్రోల్ కాలే.
గుండం గిట్టే దారా
ఒకటే ఒర్రిండు. ఆ రోడ్డు పంట పోయేటోళ్ళకు తాత నమస్తే, తాత బాయ్ అన్నుడే అనుడు. గుండం కాడికి పోయి నీళ్ళు చల్లుకుందాం అనుకున్నాం. కాకపోతే ఆడ ఇప్పుడు దుర్గామాత మాలేసిల్లు కదా, వాళ్ళైతే ఈత కొడతాళ్ళు.
చేయొద్దు సార్.
ఇక అది చూసి సప్పుడేకి వచ్చేసినాం. ఎందుకంటే ఆ డోర్లు కూడా గేట్లు కూడా క్లోజ్ చేసిళ్ళు. ఓన్లీ అక్కడ దుర్గామాత చేసిన వాళ్ళే అలా ఈత కొట్టుకొని ఇక వాళ్ళే ఎంజాయ్ చేస్తారు. సప్పుడేక మేమైతే వచ్చేసినాం. గుడి ఎంట్రీ అయితే ఇట్లుంటుంది. కొమురవెల్లి ఇదే, మంచిగా చూసుకోండి, మంచిగా మొక్కుకోండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ మంచిగా జరగాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే ఇక్కడ గంట ఉంది కదా, ఆ గంటకు గంట కొట్టకుండా అయితే ఒక దారం కట్టిల్లు.
గుడి లోపలికైతే ఎంట్రీ అయిదాము. ఈ గుడి కాడికి పోగానే ఇక పూల దండలు అమ్ముకుంటోళ్ళు, పసుపు ఊదిబత్తీలు అమ్ముకుంటోళ్ళు మన ఎమ్మటి పడతారు. మన దగ్గర పైసలు ఉన్నాయా లేవా అని వాళ్ళు చూడరు, ఎందుకంటే అది వాళ్ళ బిజినెస్ కాబట్టి. ఇక ఊకే మన ఎమ్మటి పడతారు. కొనుల్లి కొనుల్లి, దేవునికేసి అర్చన చేసుకోవాలి, దేవునికేసి ప్రదక్షిణ చేసుకోవాలి అంటారు. కానీ ఇక మన పైసలు ఉంటే కొంటాం, పైసలు లేకుంటే కొనము. అది అన్ని గుళ్ళ దగ్గర జరిగే సంఘటననే. ఇక మా వాడైతే ఆ బొట్టు పెట్టుకున్నాడు, 5 రూపాయలు 10 రూపాయలు ఇచ్చి అది మా అక్క ఇచ్చింది, నేనైతే ఇయ్యలే, నా దగ్గర పైసలే లేవు. మా అక్క తీసుకుపోతే నేనైతే వచ్చిన. ఇక చూడండి గంగరేగి చెట్టు, ఆ గంగరేగి చెట్టుకైతే ఆ బంతి పూలు మాల ఉంటది కదా, మొక్కి ఆ కోసారి కొమ్మలు వేస్తే మన కోరిక నెరవేరుతుందట. ఇప్పుడు మన చేతి ఉంటాం, మనకు బాగా ఊపరాకపోయింది అనుకో అది కింద పడుతుంది. ఇక అది ఊకే అంటే మనము అంటే పడకపోయింది అనుకో ఊకే అది మెర మెర అంటే అమ్మో ఇక కోరిక నెరవేరదు కావచ్చు, కోరిక నెరవేరదు కావచ్చు అని. ఎందుకు పెద్ద కథ. ఇక మీరైతే దేవునికైతే మంచిగా మొక్కుకోండి. నేను అందుకే గలాంటి సాహసాలు అయితే ఏం చేయలే, తప్పుడేక దేవుణ్ణి మంచిగా మొక్కుకున్నా. ఆరోగ్యమే మహాభాగ్యం అని ఆరోగ్యం మంచిగా ఉండాలి. పైసలు ఇలా కాకుండా రేపైనా సంపాదించుకోవచ్చు. ఉన్న 30,000 అప్పు కోసం ఎక్కువ బాధపడుడు ఎందుకు, అవునా కాదా? ఈ ఆరోగ్యం మంచిగా ఉండాలైతే నేనైతే మంచిగా కోరుకున్నా. మీ అందరు కూడా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గర్భగుడిలోకైతే పోదాము, మీరు కూడా వచ్చేయండి. ఇంకో విషయం మర్చిపోయినా, మేము రాగానైతే గుడి అయితే మూసేసిళ్ళు, మళ్ళీ 3 గంటలకైతే ఓపెన్ చేసిళ్ళు. అప్పుడైతే వెళ్తున్నాం, ఎందుకంటే మేము వచ్చింది కరెక్ట్ టైం కాదు కదా, మళ్ళీ వచ్చినాకైతే పోతాం. ఎక్కు ఎక్కు.
ఇగో ఇదే సుతిమానుగుండం.
అమ్మో, ఇది మనకి.
దేవుణ్ణి అయితే కొంచెం అయితే చూపించే ప్రయత్నం చేసిన. అక్కడ అయ్యగారుల కన్నా ఎక్కువ పక్కన ఉండే వాళ్ళే ఫోన్ బంద్ చేయాలి, ఫోన్ బంద్ చేయాలి అని అంటారు.
ఎక్కుతావా?
వాళ్ళకి ఏమవుతుందో ఏమో అసలు, వాళ్ళ ఫ్యాషన్ వాళ్ళ స్టైలో ఏమర్థం కాదు. కానీ దేవుని ఫోటో తీసుకుంటే మనం మంచిగా మనం ఎప్పుడు చూసుకుంటాం కదా, వాళ్ళైతే మరి అద్మానం చేస్తారు పెద్ద.
నువ్వు దిగవా మాతో?
మా అత్తమ్మ ఒకటే అడుగుతుంది, మాతో ఫొటోస్ దిగవా అని.
దిగుడు కదా.
నాకేమో జ్వరం వచ్చింది, చాదనైతే లేదు, అందుకే ఏం ఫొటోస్ దిగలే, వాళ్ళనే ఫొటోస్ తీసిన. ఇక వీడియో తీసుకొని సపడకైతే వచ్చేసిన. ఇక దేవుళ్ళ ఫోటోలు చూస్తే అయితే మస్తు ముద్దుగా అనిపించింది, తీసుకుందాం అనిపించింది. కాకపోతే ఆల్రెడీ తీసుకున్న దేవుళ్ళకే మొక్కే టైం లేదు, ఈ దేవుళ్ళని తీసుకొని మళ్ళీ ఆగం చేయొద్దని అయితే ఏ ఫొటోస్ తీసుకోలే, జస్ట్ అయితే వీడియో తీసుకొని సపడేకి వచ్చేసిన. ఇగో ఇవైతే గజ్జల్లాగులు ఉన్న అవి చేయించుకుంటారు కదా, ఆ షాప్ అన్నమాట. అందుకే ఇక్కడైతే అన్ని వాటికి సంబంధించిన వస్తువులు అయితే ఉన్నాయి. పునర్దర్శన ప్రాప్తిరస్తు. దర్శనం అయితే అయిపోయింది, సేఫ్గా అయితే ఇంటికి పోతున్నాము. ఇంటికి వచ్చే వరకు అయితే 10 అయింది. Thank you for watching.